ఏపీ CM Jagan పై రాయి దాడి కేసులో నిందితులను మరి కాసేపట్లో పోలీసులు కోర్టు ఎదుట హాజరుపరచనున్నారు. నిందితులతో పాటు మరికొందరిని న్యాయస్థానంలో ప్రవేశపెట్టనున్నారు. వివేకానంద స్కూల్ పక్కన రోడ్డుపై నుంచి సిమెంటు రాయి ముక్కతో జగన్ పై దాడికి పాల్పడినట్లు నిందితులు పోలీసులతో చెప్పినట్లు తెలుస్తోంది. ఆ తరువాత వాళ్లు తమ ఇళ్లకు వెళ్లిపోయారని పోలీసులు గుర్తించారు. వీరిపై కేసు నమోదు చేసిన పోలీసులు నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసులో ఏ1గా రాయితో దాడి చేసిన సతీష్, ఏ2గా దుర్గారావు పై కేసు నమోదైంది. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ టీడీపీలో దుర్గారావు యాక్టివ్ గా ఉన్నట్లు గుర్తించారు పోలీసులు. దుర్గారావు చెబితేనే సతీష్ దాడి చేసినట్లుగా విచారణలో పోలీసులు గుర్తించారు. వేముల దుర్గారావు స్థానిక టీడీపీ మాజీ ఎమ్మెల్యే బోండా ఉమా అనుచరుడు కూడా అని తెలుస్తోంది. ఇప్పుడు సోషల్ మీడియాలో వీళ్ళిద్దరూ దిగిన ఫోటోలు వైరల్ అవుతున్నాయి. దీంతో సతీష్ దుర్గారావును అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో బోండా ఉమాను పోలీసులు విచారించే అవకాశం ఉందని తెలుసుకున్న ఆయన అండర్ గ్రౌండ్ కి వెళ్లిపోయారు.